ఇప్పుడు దేవుని మీద తిరుగుబాటు చేశారు, దైవ సేవకుని మీద. కావున వారి మూలముగా మోషేకు బాధ కలిగెను. ఇప్పుడు మోషేకి ఏం కలిగింది? వారి మూలమున. ఇప్పుడు సంఘం మూలన దైవ సేవకులకు ఏం కలుగుతుంది? ఈ సంఘం వలన, ఈ సంఘంలో ఉన్న సభ్యుల వలన దైవ సేవకునికి సంతోషం కలగట్లేదు, బాధ కలుగుతుంది, శ్రమ కలుగుతుంది, దుఃఖము కలుగుతుంది. ఆ రోజు గొప్ప దైవజనుడైన మోషేకు బాధ కలిగించిన పాపిష్టి జనము ఇశ్రాయేలు ప్రజలు. అందుకే వాళ్ళు నశించిపోయారు, అందుకే వాళ్ళు సంహరింపబడ్డారు, అందుకే సర్పముల చేత వాళ్ళు సర్పములు వచ్చి కరిచినాయి, వాళ్ళు చచ్చిపోయారు. తెగుళ్ళు వచ్చినాయి, చచ్చిపోయారు, చెట్టాకు వలె రాలిపోయారు. కారణం ఏంటి తెలిసినా? వాళ్ళు తిరుగుబాటు చేసే జనులు, తిరుగుబాటు, వ్యతిరేకంగా మాట్లాడతారు, వ్యతిరేకంగా మాట్లాడతాడు, లెక్క లేకుండా మాట్లాడతారు, తక్కువ చేసి మాట్లాడతారు దైవజనుని, సేవకుని, దేవుని. ఇలాగా వాళ్ళు ఏం చేశారంటే దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలను మర్చిపోవడం, దేవుని మీద తిరుగుబాటు చేయడం.